Hi friends, welcome back to my channel Usha talks. మేము ఈరోజు వచ్చేసి కొండవీడు ఫోర్ట్కి స్టార్ట్ అయిపోయామండి. మాది అద్దంకి, అద్దంకి నుంచి రేణింగారం, రేణింగారం ఇది చిలకలూరుపేట దగ్గర అండి. ఇక్కడ మనకి రోడ్ వర్క్ జరుగుతుంది, అక్కడ అది చూపించడానికి చేశాను.
ఇక్కడ నుంచి వ్యూ బాగుంటుందబ్బా.
Then మనం ఎడ్లపాడు నుంచి బొప్పిడి మీదుగా ఇలా వెళ్తామండి. ఇక్కడ కొంచెం ఒక 3-4 కిలోమీటర్స్ రోడ్డు బాగాలేదు. అదర్ then మిగతా తర్వాత మాత్రం మీకు వ్యూ కానీ నేచర్ పరంగా చూసుకుంటే చాలా బాగుంటుంది.
ఇది బొప్పుడి.
ఇక్కడ చూస్తున్నారా, రోడ్కి 2 సైడ్స్ ఆల్మోస్ట్ చెట్లు ఉన్నాయి. వెదర్ కూడా రోజు కూల్గా ఉండడం వల్ల మనకు చాలా బాగుందన్నమాట. ఇక్కడ నుంచి మనకు దగ్గరకు వచ్చాక నాకు అలా ఫోర్ట్ కనిపిస్తుంటే మీకు జూమ్ చేసి చూపిద్దామని చెప్పి తీసానండి. ఇది పైన అనమాట. మనం ఇంకా కిందనే ఉన్నాం, ఎంట్రన్స్లోకి వెళ్తున్నాం. మళ్ళీ ఎంట్రన్స్ దగ్గర మనము పర్ పర్సన్ వచ్చేసి 20 రూపీస్ అండి. కార్కి అయితే 40 రూపీస్ తీసుకున్నారు. మేము పే చేసేసి పైకి వచ్చేసాము. నేను అక్కడ క్రౌడ్ ఉండడం వల్ల మీకు ఆ వీడియోని తీయలేకపోయాను. ఇది ఎంట్రన్స్ అండి. చెట్టుతో డిజైన్ చేశారు, చాలా బాగుంది. మంకీ రోడ్ క్రాస్ చేసిందని చెప్పి మేము స్లో అయిపోయామండి. వాటికి కూడా మనం ఇబ్బంది కలిగించకూడదని చెప్పి ఇలా వెళ్తున్నప్పుడు మనకు ఇక్కడ 2 కొండల మధ్య రోడ్డు వచ్చిందండి. నాకు ఇది చూడగానే హైదరాబాద్లో అందరు వీడియోస్ తీస్తుంటారు, ఆ ప్లేస్ గుర్తొచ్చిందండి. ఎంతైనా హైదరాబాద్ ఉండొచ్చు, వాళ్ళు హైదరాబాద్ మిస్ అవుతాం కదండి, అలా అనమాట. ఇది నెక్స్ట్ వెనక వస్తున్న కార్ కూడా మా స్టాఫ్ ఉన్నారండి, అది కూడా తీసాను. నెక్స్ట్ వచ్చేసి మేము పార్క్ చేసేసి ఇక్కడ మనకి గ్రీన్వి బోర్డ్స్ కనబడుతున్నాయి కదా, అక్కడ పార్కింగ్ ఉంది లెఫ్ట్లో. అక్కడ పార్క్ చేసేసి మేము పైకి ట్రెక్కింగ్ స్టార్ట్ చేసేసాము, పైకి వచ్చాము. ఇక్కడ నుంచి చిన్న వ్యూ ఇది, ఇక్కడ రోడ్ కనబడుతుంది. అంటే ఇవి ఎట్లా అంటే భోజనశాలని, మహామండపం అని, అండ్ రాజుగారి అది రాణి మహల్ అని, ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క కొండ మీద కట్టారండి. మధ్యలో చెరువు కూడా ఉంది. ఒకప్పుడు కైకింగ్ కూడా ఉండేనంట, బట్ ఇప్పుడు ప్రజెంట్ లేదు, రన్నింగ్లో లేదు. పిల్లలు చాలామంది వచ్చారు పక్కన కాలేజెస్ నుంచి. వ్యూ చూసారా, అసలు పర్ఫెక్ట్ వ్యూ అండి. దీన్ని డెవలప్ చేస్తే మనకి ఇంకా అసలు చాలామంది టూరిస్టులు వచ్చి చూస్తుంటారండి. చూసారా, ఒక్కొక్క ప్లేస్ నుంచి చూస్తున్నప్పుడు డిఫరెంట్గా ఉంది. బట్ వర్షాలు పడడం వల్ల గ్రీన్గా ఉంది. బట్ సమ్మర్ అయితే ఇంత మనకి చూడ్డానికి ఉండకపోవచ్చు. మీరు మేబీ వింటర్ ఆర్ రైనీ సీజన్లో రెయిన్ పడని రోజు వెళ్ళండి. ముఖ్యంగా ఇక్కడ కనిపిస్తుంది కదా ప్లెయిన్గా కొంచెం ఎక్కేటట్టు, ఇదే కొండండి. మేము పై వరకు రీచ్ అయ్యాము. చూడడానికి అంత ఈజీగా అనిపిస్తుంది కదా, పైకి ఎక్కితే మాత్రం విపరీతమైన కాళ్ళు షివరింగ్, అసలు కిందికి దిగేటప్పుడు అయితే దిగ్గలుగుతాం లేదా దొర్లిపోతామా అనిపించింది నాకైతే. కానీ we enjoyed a lot actually. ఇదండి పూర్తిగా పైనుంచి కొండ నుంచి వ్యూ. ఓకే అండి, ఇక్కడ నేను చెప్పాను కదా ఈ వ్యూ, ఈ పాయింట్లో నేను కొంచెం రీల్స్ కోసం ఒక బైక్ తీసుకున్నాను. ఓకే అండి, మీకు కనుక నా వీడియోస్ కనుక ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel. నేను రీసెంట్గానే రెగ్యులర్ పోస్ట్ పెడుతున్నానండి, మీరు ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను.
నా పేరు వచ్చేసి ఉషశ్రీ అండి. అండ్ మాది వరంగల్. యాక్చువల్లీ నేను నా నెగిటివ్ ప్లేస్ వరంగల్. నేను తెలంగాణ బిడ్డని, ఆంధ్ర కోడలండి. ఓకే అండి, thank you for watching. Bye.